నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి NTR జిల్లా ఇబ్రహీంపట్నం మండలం కొటికలపూడి గ్రామానికి చెందిన శ్రీ బండి వీరయ్య గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు గత 30 సంవత్సరాలుగా దోస పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు వారు సాగు చేస్తున్న దోస రకాల గురించి, పంట కాలము, అదేవిధంగా దోస పంటలో మంచి దిగుబడులు పొందటానికి వారు పాటిస్తున్న యాజమాన్య పద్ధతుల గురించి, సస్యరక్షణ పద్ధతుల గురించి, నీరు మరియు ఎరువుల యాజమాన్యం గురించి, దిగుబడి, కోత, అదేవిధంగా ఖర్చు, ఆదాయాల గురించి మన ఆర్బీకే ఛానల్ ద్వారా ఇప్పుడు వివరిస్తారు. ముందుగా ఆర్బీకే స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారం అండి.
నమస్కారం అండి. నా పేరు బండి వీరయ్య అండి. దోస సాగు చేస్తామండి మేము. మొక్కజొన్న అయిపోయిన తర్వాత దోస సాగుకి వెళ్తామండి. దుక్కి మెత్తగా చేసేసి దానికి కూడా విత్తన శుద్ధి చేస్తామండి. విత్తన శుద్ధి అయినాక మామూలుగా 2 గజాలకే బారుసాళ్ళు పెట్టుకుంటాము. బారుసాళ్ళు పెట్టుకున్న తర్వాత గజంన్నర ఎడం పెట్టేసి పాదికొచ్చేసి 5 నుంచి 6 విత్తనాలు పెడతామండి. దాన్ని ఎంచుకోవటానికి మేము నాటు రకం ఎంచుకుంటాము. సారు రకం అయితే చేతులు ఇట్లాంటివి ఉంటాయని చెప్పేసి నాటు రకం ఎంచుకుంటాము. అది తెలుపు రకాన్ని ఎంచుకుంటామండి. మామూలుగా అది సాళ్ళు అవి చేసిన తర్వాత విత్తనాలు పెట్టేసి నీళ్లు తళ్ళిస్తామండి. తడిచిన తర్వాత మూడో రోజు గడ్డి మందు బ్లోటాకో చిమ్మేస్తామండి. ఆ గడ్డి రాకుండా ఉంటుంది. ఈ దోస రకం పంట కాలం 3 నెలల పంట అండి. 60 రోజుల వరకే మనకు కటింగ్ చేతికి వస్తుంది. ఈ రకాన్ని ఎనీ టైం వేసుకోవచ్చండి. వేసవకాలం వచ్చేసరికి కతే ఎండలు ఎక్కువ ఉండటం వల్ల దిగుబడి తగ్గుద్ది. మామూలుగా చలికాలం, వర్షాకాలం ఇట్లాగైతే దిగుబడులు బాగానే ఉంటాయి, తెగుళ్ళు కూడా తక్కువ ఉంటాయండి. ఈ వేసవకాలం వచ్చేసరికి తెగుళ్ళు కతే అధికంగా ఉండటం వల్ల దిగుబడి తగ్గుద్ది. విత్తనం పెడితే నాలుగో రోజు నుంచి ఐదో రోజు వరకు మొలక బాగుంటుంది. అది వేసవకాలం అయితేనే కొద్దిగా మొలక కూడా తరుగ్గుంటుంది. వర్షాకాలము, చలికాలం అయితే మొలక బాగానే ఉంటుంది. ఈ దోస సాగు వల్ల మంచి ఫలితం పొందుతున్నాము. దోస సాగు అంటేనే కొద్దిగా పెట్టుబడి కూడా తగ్గుద్దండి. తగ్గుద్దని చెప్పి అందరం అదే పంట వేసుకుంటే మార్కెట్ చేయడానికి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. అది చూసుకొని ఎనీ టైము 12 నెలల్లో ఎప్పుడైనా వేసుకోవచ్చు. వేసుకునే దాన్ని బట్టి తక్కువ రైతులు వేసుకుంటే అందుబాటులో ధరలు ఉంటాయి. మేమైతే మొక్కజొన్న ఏప్రిల్కి అయిపోతుందండి. దుక్కులు అవి చేసుకొని మే నెల 15 నుంచి నెలాఖరు నుంచి అయినా స్టార్ట్ చేస్తామండి. అది మామూలుగా మొలక మొలిసిన తర్వాత ఈ సిరిజల్లులు పడతా ఉంటాయి. సిరిజల్లుల వల్ల బాగుంటుంది. కలుపు శుభ్రం చేసుకున్న తర్వాత దానికి ఏదన్నా ఇట్టా పచ్చ పురుగు, తామర పురుగు ఇట్లాంటివి వస్తూ ఉంటాయండి. దానికి తగ్గ మందులు కొడతా ఉంటాము. కాకపోతే తెగుళ్ళు ఇట్లాంటివి ఆశించినప్పుడు కస్టోడియా కూడా వాడతామండి. ముందుగానైతే గుడ్డు దశని అరికట్టడానికి యాప నూనె వాడతామండి. ఆ యాప నూనె వాడిన తర్వాత కాకపోతే 15 రోజులు 20 రోజుల నుంచి కాలం బెట్టగా ఉంటేనే మళ్ళీ తడిస్తామండి 15 రోజులకు ఒకసారి. దాన్ని బట్టి పూత పిందె దశకు వచ్చేసరికి పచ్చ పురుగు ఎక్కువ వస్తూ ఉంటుందండి. అది 60 రోజులు వచ్చేసరికి మనకి తయారు అవుతూ ఉంటుంది పిందె. ఆ టైంలో మాత్రం కొరాజెన్ మాత్రం కంపల్సరీగా వాడతామండి. దానికి తోడుగా మల్టీకే వాడటం వల్ల పైరు గ్రోత్ బాగుంటుందండి. మల్టీకే వాడటం వల్ల గ్రోత్ ఉంటుంది. దానికి తోడుగా మళ్ళీ ఈ సాఫు ఇట్లాంటివి కూడా కలిపి వాడుతూ ఉంటామండి. 60 రోజుల నుంచి కటింగ్కి వస్తుందండి. 4 కటింగ్లు బాగుంటుంది. అక్కడ నుండి కొద్దిగా తగ్గుతూ ఉంటుందండి. ఎందుకంటే వారానికి ఒకసారి వస్తుంది కటింగ్, వారం వరకు ఆగుద్ది. ఒక ఎకరానికి వచ్చేసి 25 నుంచి 30 వేలు దాకా పెట్టుబడి పెడతామండి. దాని మీద ఎకరానికి 10 నుంచి 15 బ్యాగులు వస్తుంది. ఒక బ్యాగు వచ్చేసి 50 నుంచి 60 కేజీల దాకా కడతామండి. దాన్ని ట్రావెలింగ్లో వేసుకెళ్ళి మార్కెట్ తీసుకెళ్తూ ఉంటాము. దానివల్ల మార్కెట్ మనకి అనుకూలంగా ఉన్నప్పుడు అయితే మంచిగా ఉండి ధర కూడా మనకు బాగా ఉంటుందండి. దోస పంట పెట్టిన తర్వాత అండి అశ్రద్ధ చేసి దాన్ని వదిలేయటం వల్ల అది మనకే నష్టం వస్తుందండి. మనం వేసిన కాడ నుంచి దాన్ని కంటికి రెప్పలా కాపాడితేనే మనకి మేలు చేసిద్ది. అది మనం వేసాం లేనని చెప్పేసి దాన్ని చూడకుండా నీటి యాజమాన్యం కానీ ఇట్లాంటివి చేయకపోతే అది మనమే నష్టపోతామండి. దానివల్ల మనం వేసిన తర్వాత పంటని జాగ్రత్త చూసుకొని ఆ 15 రోజులు 20 రోజుల తర్వాత బలం మందు కూడా ఇచ్చుకోవాలా. బలం మందు ఇచ్చుకున్న తర్వాత మళ్ళీ పూత పిందె మీద ఉన్నప్పుడు అప్పుడు మందు పెట్టుకొని మళ్ళీ రెండోసారి కనుక మనం నీళ్లు పెట్టుకున్నట్టయితే ఆ పిందె అనేది బాగా పుష్టిగా ఉండి, ఇది కాకుండా బెట్ట ఉన్నప్పుడు ఏమవుతుందంటే అది రాలిపోతూ ఉంటుందండి. దానివల్ల మనం నష్టపోతూ ఉంటాం. ఇది జాగ్రత్త చేసుకుంటే పంట బాగానే ఉంటుందండి. దీనికంటే యూరియా కొంచెం తక్కువ వాడుకొని ఎకరానికి వచ్చేసి డిఏపి ఒక కట్ట, యూరియా ఒక అరకట్ట, పొటాస్ కూడా 25 కేజీల వరకు కలుపుకోవచ్చండి. అది కూడా పాది మీద వేయకుండా బెత్తిడి ఎడంగా వేసుకుంటే మొక్కకి లాక్కుంటుంది. అన్ని పంటల్లో కాడక దోస పంట కాకపోతే పెట్టుబడికి కూడా తక్కువగా ఉంటుంది. తక్కువ ఖర్చు ఉండటం వల్ల మనం దోస పంట వేసుకోవటం వల్ల మంచి యాజమాన్య పద్ధతులు పాటించుకొని జాగ్రత్తగా మనం చేసుకుంటే మంచి లాభాన్ని పొందొచ్చండి.
బండి వీరయ్య గారు సాగు చేస్తున్న నాటు రకం దోస పంట గురించి, అదేవిధంగా వారు పాటిస్తున్నటువంటి యాజమాన్య పద్ధతులు, సస్యరక్షణ పద్ధతుల గురించి, నీటి తడులు, ఎరువుల యాజమాన్యము, కోత, దిగుబడులు అయ్యేటువంటి ఖర్చు, ఆదాయాల గురించి కూడా రైతు సోదరులకు చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలండి.
నమస్కారం.